Hello, welcome to our channel. Cinema పరిశ్రమ డోలాయమాన స్థితిలో ఉంది, అనిశ్చితిలో కొట్టుమిట్టాడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. చాలా ఇబ్బంది పడుతోంది తెలుగు సినిమా. అంటే నిర్మాతలు బయటకు వచ్చి ఏడుస్తున్నారు. ఏదో ఏదో సమస్య ఉందండి. I don't want go into that problem, but ఏదో యూనియన్ వాళ్ళు మాకు ట్వంటీ పర్సెంట్ పెంచాలా, థర్టీ పర్సెంట్ పెంచాలా అంటే నిర్మాతలు బయటికి వచ్చేసి వాళ్ళ గోడు వాళ్ళు వెళ్ళబోసుకుంటున్నారు. అక్కడ ఏదో ట్రేడ్ యూనియన్స్ వాళ్ళు వాళ్ళ గోడు వాళ్ళు వెళ్ళబోసుకుంటున్నారు. సినిమాలు రావట్లేదు అని చెప్పేసి ఎగ్జిబిటర్లు బాధపడుతున్నారు, డిస్ట్రిబ్యూటర్లు బాధపడుతున్నారు. మొత్తానికి ఇది చాలా గడ్డు కాలం అనే చెప్పొచ్చు సినిమా ఇండస్ట్రీకి. జగన్మోహన్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీ బాగు కోరి మీరు వందల వేల కోట్లు పెట్టి సినిమాలు తీయడం కాదు ముఖ్యము, ప్రజల్ని ఎట్లా ఆకర్షించాలని ఆలోచన చేయండి అని చెప్పి ఒక చక్కటి సిస్టమ్ను తీసుకొద్దాము, సినిమా ఇండస్ట్రీ కూడా బతుకుతుందంటే ఎంత నానాయాగి చేశారండి. అబ్బా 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 అబ్బా, మన సినిమాల్ని ఎవడ్రా ఆపేది, మనల్ని ఆపితే నేను సొంతంగా రిలీజ్ చేస్తా, యూట్యూబ్లో రిలీజ్ చేస్తా అని చెప్పేసి ఈరోజు హరిహర చిట్టిమల్లుకు రేట్లు పెంచుకొని ఇది ప్రజలే పెంచమని చెప్పారు. ఆ రోజు ప్రజలు తగ్గించినందుకు బాధపడ్డారు, ఈరోజు పెంచమని చెప్పారని చెప్పేసి పవన్ కళ్యాణ్ వచ్చేసి ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి వచ్చేసి ఆ మాటలు మాట్లాడుతున్నారు. ఇంకెంత దారుణం చూడండి. అసలు కూలీ సినిమాకి మల్టీప్లెక్స్లో పీవీఆర్లో చెన్నైలో తమిళనాడులో నూట యాభై మూడు రూపాయలంట, ఆంధ్రప్రదేశ్లో నాలుగు వందల యాభై మూడు రూపాయలంట. అదే పీవీఆర్, అదే మల్టీప్లెక్స్. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేకపోతే తెలుగు రాష్ట్ర ప్రజలు అంత డబ్బున్న వాళ్ళ అండి? సేమ్ మళ్ళీ అయింది డబ్బింగ్ సినిమా, కూలీ అనేది డైరెక్ట్ సినిమా కూడా కాదు. తమిళనాడులో చెన్నైలో నూట యాభై మూడు రూపాయల టికెట్ అంట. అదే బాల్కనీనా ఏమంటారు ఏదో అంటారు కదండి, అదే టికెట్ ఆంధ్రాలో నాలుగు వందల యాభై మూడు అంట. అంటే నియంత్రణ లేకపోవడము, విచ్చలవిడిగా నేను ఇష్టం వచ్చినంత రేట్లు పెట్టుకొని అమ్ముకుంటా అన్నాము. నిన్న ఎవరో చెప్తున్నారు, జూనియర్ ఎన్టీఆర్ వాచ్ అనుకుంటా, మూడున్నర కోట్లు నాలుగు కోట్ల వాచ్ అని చెప్పేసి ఎక్కడో నేను సోషల్ మీడియాలో చూసి. అంటే ఇక్కడ వాచ్ పెట్టుకోకూడదని నేనేం అనట్లేదు, మితిమీరి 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 ఈ బడ్జెట్లు అన్నవి కంట్రోల్ లేకోకుండా పోతే పరిస్థితి ఇట్లే ఉంటుంది. హాలీవుడ్తో పోటీ పడతాం, హాలీవుడ్తో పోటీ పడతాం మాట్లాడితే ఎందుకు పడాలండి హాలీవుడ్తో పోటీ? కేరళ చిత్ర పరిశ్రమ ఎంత బాగుంది, కళాత్మకమైన సినిమాలు, విలువలున్న సినిమాలు. వాళ్ళ సినిమాలన్నీ కూడా రెండు నెలల్లో మూడు నెలల్లో షూటింగ్ అయిపోతాయి.
మమ్ముట్టి మూడు నాలుగు సినిమాలు చేస్తారు సంవత్సరానికి ఆ వయసులో కూడా. మోహన్ లాల్ ఐదారు సినిమాలు చేస్తారు సంవత్సరానికి. వాళ్ళ సినిమాలన్నీ రెండు నెలలు మూడు నెలలు అయిపోతాయండి. అన్నీ కూడా మ్యాక్సిమం బడ్జెట్ ఐదు కోట్లు పది కోట్లు. అయ్యప్పనం కోషియం అనే సినిమా ఐదు కోట్లతో తీస్తే బ్రహ్మాండమైన హిట్ అయింది. ఎంత పెద్ద హిట్ అయిందంటే సినిమా బాగుందని చెప్పేసి మన పవన్ కళ్యాణ్ సారువాడు అదే సినిమాని భీమ్లా నాయక్ అనుకుంటా వంద కోట్లు పెట్టి తీస్తాడంట ఆ సినిమాని. ఏం కేరళ యాడుంది? విదేశాల్లో ఉందా? కేరళ మన దేశంలోనే ఉంది, ఆంధ్రప్రదేశ్ మన దేశంలోనే ఉంది. కేరళ ఎకానమీ ఇంకా స్ట్రాంగ్ ఆంధ్రప్రదేశ్ ఎకానమీ కంటే. కేరళలోనే అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ మన ఆంధ్రప్రదేశ్ కంటే మెరుగ్గా ఉంది. అక్కడ ఎంప్లాయీస్ ఎక్కువ ఉన్నారు, అక్కడ జిఎస్టీ ఎక్కువ వస్తుంది ఆంధ్రప్రదేశ్ పోల్చుకుంటే నేను చెప్తున్నా. కానీ ఆడ ఐదు కోట్లతో వాళ్ళు సినిమా తీస్తే మన ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి వంద కోట్లు వంద కోట్లు రెండు వందల కోట్లు ఖర్చులు ఎందుకంత? మీరేమో అంతంత పెట్టి సినిమాలు తీస్తూ ఉంటున్నారు, మాకు ఇచ్చేది పెంకు పిసుకలు అని చెప్పేసి కార్మికులంతా కూడా మాకు జీతాలు పెంచాలని చెప్పారు. దాని గురించి మాట్లాడుతూ ఈ వ్యక్తి, ఇతని పేరు ఇందాక చూస్తే నాకు తెలిసింది ఎస్కేఎన్ అంట. అంటే ఎస్కేఎన్ అంటే ఏదో నాకు తెలియదు ఇంకా. ఇతను కూడా నిర్మాత అంట. అబ్బా నాకు తెలీదు. ఇతన్ని నేను ఫస్ట్ ఎప్పుడు చూసినానంటే ఒక స్టేజ్ మీద సినిమా ఫంక్షన్లో ఏవో ఈ ప్రాసలు నేర్చుకుని వస్తారు. ఆ సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్ గణేష్ నేర్పించినాడు వీళ్ళందరికీ. ఈ బ్లేడ్ గణేష్కు జూనియర్ లాగా ఉంటాడు వీడు. ఏం మాట్లాడాడంటే ఆ రోజు వచ్చేసి అన్నయ్య పెట్టాడు దండం, తమ్ముడు పెట్టాడు పిండం అంట. ఏది ఎప్పుడో చిరంజీవి దండం పెట్టాడంట, ఈరోజు పవన్ కళ్యాణ్ పిండం పెట్టాడు అన్నట్లు మాట్లాడుతాడు. అన్నయ్య పెట్టాడు దండం, తమ్ముడు పెట్టాడు పిండం, అది కూడా సినిమా ఫంక్షన్లో. ఇప్పుడు వాడి పరిస్థితి చూడండి ఎలా బాధపడుతున్నాడు. ఇంకా ఏడుపు ఒక్కటి తక్కువ. ఒకసారి మనోడి బాధ అంతా వినండి. అసలు ఎందుకు బాధపడుతున్నాడు కూడా మనం కూడా జాలి చూపిద్దాం అని కనికరం చూపిద్దాం. ఒకసారి వినండి.
ఇప్పుడు సినిమా బిజినెస్ బాలా. Thank you brother. Cinema business Bala. Cinema అంటే నమ్మకం, అలాగే అమ్మకం కూడా. ఆ, అమ్మాలంటే కొనేవాళ్ళు ఒక రేట్ చెప్తున్నారు. ఈ రేట్లో అందరూ బ్రేక్ ఇన్ అవ్వాలంటే మేము ఈ వేజెస్ ఇచ్చి ఈ హైక్స్ ఇచ్చి వేస్తే వెళ్ళట్లా.
ఏం బంగారు కొండ, సినిమా బిజినెస్ బాగలేదని బాధపడుతున్నావు. మీకు మీ ప్రభుత్వం వచ్చింది కదా, A P is in safe hands అని చెప్పేసి సాయి ధరమ్ తేజ్ కూడా పెట్టాడు కదా. ఇంకా డీసీఎం కూడా స్వయంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాడే కదా, ప్రణాళికలు రూపొందించలేదా? ఏం చేస్తే సినిమా ఇండస్ట్రీ బాగుంటుందో పవన్ కళ్యాణ్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయలేదా? అన్నయ్య పెట్టాడు దండం, తమ్ముడు పెట్టాడు పిండం అన్నావే, ఈరోజు ఏమైంది? అన్నయ్య పెట్టాడు పంగనామం, తమ్ముడు పెట్టాడు ఎగనామం అని చెప్పాలనా? పో పవన్ కళ్యాణ్ తలుపు తట్టు, అన్నయ్య అన్నయ్య పిండం పెట్టిన చాలురా అన్నయ్య, మాకు వచ్చేసి ఏదన్నా చేద్దురా అన్నయ్య అని చెప్పేసి నువ్వే దండం పెట్టు.
ఏం ఈ దీనమొహం వేసుకొని ఇంత బీద ఏడుపులు ఏడాల్సిన అవసరమే ఉంది తమ్ముడు? ఏం తమ్ముడు ఇతని పేరు? ఎస్కేఎన్ తమ్ముడు, నీకు మీ పవన్ అన్నయ్య ఉన్నాడు కదా. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు సినిమాల గురించి మాట్లాడుకోండి, మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి, మాకేం ఇబ్బంది లేదు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు రాజకీయాలు మాట్లాడతా అని ఎగేసుకొని రావడం ఎంతవరకు సమంజసం? వీళ్ళందరికీ సొయ్యమండి, సొయ్యం ఈరోజు అణుగుతుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు థియేటర్లకి జనాల్ని రప్పించాలంటే టికెట్ రేట్లను నియంత్రిస్తే తప్ప థియేటర్లకు వచ్చే పరిస్థితి ఉండదు అని చెప్పేసి వీళ్ళ మంచి కోరే పెట్టారు. దాని గురించి ఇప్పుడు ఒక విషయం ఈ సోదరుడే చెప్తున్నాడు చూడండి, వినండి. ఈ ఏం పేరు, ఎస్కేఎన్ సోదరుడే చెప్తున్నాడు, ఒకసారి వినండి.
ఇది ఏం న్యాయం, ఏం ధర్మం, ఏ సమాజంలో మనం ఉన్నాం? టికెట్ రేట్ల గురించి మాట్లాడుతున్నారు. టికెట్ రేట్లు రెండు వందల యాభై సినిమాలు రిలీజ్ అవుతుంటే ఒక ఐదో పదో పదిహేనో ఏడో సినిమాలకు పెంచుతారు. మిగతా సినిమాలకు మామూలు రేట్లు పెంచుతున్నా, మామూలు రేటు ఉంచుతున్నా థియేటర్కి జనాలు రాని సందర్భంలో పాన్ ఇండియా సినిమాలు అయిపోయాం, మీరందరూ బతికేస్తున్నారు కదా అంటే అందరూ వాయిస్ వినిపించాలని వచ్చారు. కానీ these are not rising producer, these are burning. మండిపోతున్నాం అంటే బర్నింగ్ అంటే కాలిపోతున్న producer. We are like candles. మేము.
ఒరే పాసుగులా, S K N is like a candle అంట. Please handle carefully this candle. నువ్వు కరిగిపో. అన్నయ్య పెట్టాడు దండం, తమ్ముడు పెట్టాడు పిండం అని ఆ రోజు ఓ రెచ్చిపోతా మాట్లాడినావు కదా. ఏం బా ఈయన అంటున్నాడు చూడండి, చిన్న సినిమాలకు ఆ రేట్లు పెట్టినా కానీ సినిమాలకు రాని పరిస్థితి అని. సినిమా టికెట్ రేట్లు తగ్గించినాడు, నా మీద కక్ష కట్టినాడు, నేను మెడరుద్దుతా, మెడగొట్టుకుంటా, పిసికేస్తా, చెప్పు తీసుకుని కొడతా, ఈ డైలాగులన్నీ ఎందుకు నా మీద కక్షతోనే? ఇప్పుడు నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, మళ్ళీ మళ్ళీ ఒకటే అడుగుతా. మీ అన్న పిండం పెడతాడు కదా, రాష్ట్రానికి మొత్తానికి పిండం పెట్టే మీ అన్న ఉన్నాడు కదా, మీ అన్నని అడిగి మీ తెలుగు ఇండస్ట్రీని కాపాడమని పుట్టగోసిలో ఎంతమంది ఉంటారండి తెలుగు ఇండస్ట్రీలో? మూడు వేల మంది ఉంటారా? ఎందుకంటే మొన్న మంచు విష్ణు ప్రకాష్ రాజు కొట్టుకున్నప్పుడే, అంటే కొట్టుకోవడం ఇన్ the sense ఎలక్షన్స్లో పోటీ పడినప్పుడే మొత్తం ఓట్లు ఉండేదే ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉండే ఆర్టిస్టులు. ఇంకా సపోర్టింగ్ టీమ్స్ వాళ్ళు వీళ్ళు ఒక అంటే ఎక్కువ డబ్బులు తీసుకునే వాళ్ళు ఒక మూడు వేల మంది ఉంటారేమో. సరే, చిన్న చితక కార్మికులు అంతా కలిసి తెలుగు ఇండస్ట్రీ అంటే ఒక పదివేల మంది ఉంటారు అనుకుందాం. అసలు ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు గెలిచినాడు, అంత నమ్మకం ఉంది. ఒక పదివేల మందికి దారి చూపించడా? మళ్ళా దారి చూపించాలంటే ప్రతి ఒక్కరికి డబ్బులు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళందరినీ పిలిపించి ఒక ఏదైనా మీటింగ్ ఏర్పాటు చేసి ఒక పెద్ద మనిషి తరహాలో నువ్వు నాయకత్వ లక్షణం నీకు ఉండేవాడివైతే సినిమా ఇండస్ట్రీలో ప్రాబ్లం సాల్వ్ చేయలేరా? వీడు ఎవడో కాదు, సొంతం నీకేదో నీకు చెంచానా ఏదో రైట్ హ్యాండా లెఫ్ట్ హ్యాండ్ ఏదంటారు చూడు, వీడే డైలాగ్ కొట్టింది, అన్నయ్య పెట్టాడు దండం తమ్ముడు పెట్టాడు పిండం అని. ఏం రా నాయన, పిండం పెట్టిన వాళ్ళు ఎంత జబర్దస్త్ ఉండాలా, ఎంత జోష్లో ఉండాలా, ఎంత ఇదిలో ఉండాలా? మీరే అడక్క తినేటట్లు దివాలా ముఖం వేసుకొని ఇట్లా వచ్చేసి దిబ్బరొట్ట ముఖం వేసుకొని ఈరోజు మాట్లాడుతుంటే ఎట్ట తమ్ముడు, ఏం పేరు ఎస్కేఎన్, ఎట్టా ఇట్టయితే ఎట్టా చెప్పు. మళ్ళీ ఈరోజు ఆ జోష్ తీసుకురా, అన్నయ్య పెట్టాడు దండం తమ్ముడు పెట్టాడు పిండం అనే మాట మాట్లాడరా బాబు, ఆ మాట మాట్లాడు తమ్ముడు. ఎందుకు ఇంత దిగాలేసుకొని ఇట్లా దివాలా కోరుతనం దేనికి? పెద్దన్నుండాడు, రెండో అన్నుండాడు, మూడో అన్నుండాడు, ఇంకేం వాళ్ళే కదా ఇప్పుడు ఇండస్ట్రీకి పెద్ద దిక్కులు, అధికారం ఉంది, ఇంకేం సాల్వ్ చేసుకోండి ప్రాబ్లం. ఇంకొక మాట మాట్లాడతాడు చూడండి, ఇంకా అది విన్న తర్వాత నాకే జాలి కలుగుతుంది. నేనే ఒక పదో పరకో ఈయనకి పంపించాలనుకుంటున్నా. వాళ్ళన్నా పిండం పెట్టడంలో బిజీ ఉండట్లే ఎవరు, వీళ్ళన్నా ఇలా పవన్ కళ్యాణ్ అన్న పిండం పెడతాడంట, వాళ్ళన్నా పెద్దన్న దండం పెడితే ఆయన పిండం పెడతాడంట. ఇది కనీసం మనము వీడిలాగా మనం మాట్లాడలేము, పదో పరకో సాయమైన చేద్దాం. ఒకసారి పాపం ఆ మాట అంటాడు, నాకే జాలి కలుగుతుంది. ఒకసారి వినండి ఆ మాట.
మేము ఎవరిని ఎంచుకోవాలో, మేము ఎవరినితో మా టీంలో ఉంచుకోవాలో మాకు తెలియట్లే. అంటే ఎక్కడా లేని ఒక సిస్టమ్ ఇక్కడే ఉంది. మేమే వస్తాం, మేమే చేస్తాం, మాకెంతో ఉండి సరే మీరు బతకండి, మేము బతకాలి కదా, మేము ఎలా బతకాలి అని అడుగుతుంటే దీనికి ఎవ్వరు రెస్పాన్సిబిలిటీ లేదు, రెస్పాన్స్ లేదు.
పాపం ఎలా బతకాలో కూడా తెలియట్లేదంట. కావాలంటే ఒక జోల పట్టుకొని అందరినీ అడుగు, రాష్ట్ర ప్రజలందరినీ పదో పరకో ఇవ్వమని అడుగు. ఇక్కడ ఈ తమ్ముడు ఎస్కేఎన్ని ఒకటి అడుగుతున్నా, మిమ్మల్ని సినిమా తీయమని ఎవరు అడిగినారు? మేమేమన్నా అడిగినామా? మీకు జిల బట్టి మీరు సినిమాలు తీసుకుంటున్నారు, మిమ్మల్ని సినిమా తీయమని ఎవడు అడిగినాడు? మీరు సినిమాలు తీయకపోతే ఎవ్వరి జీవితాలు ఆగవు. ఎగ్జిబిటర్లు డిస్ట్రిబ్యూటర్లు నష్టపోతున్నారు అని చెప్పేసి ఒక మంచి ఆప్షన్ తీసుకొస్తే ఎన్నెన్ని కొవ్వుతో మాటలు మాట్లాడినారండి, మామూలుగా కాదులే. వాడొకడు ఏం పేరు డైపర్ అది వస్తాడు, స్టేజ్ ఎక్కుతాడు. వీళ్ళు రాత్రులు ఏం చేస్తారంటే రెండు మూడు పెగ్గులు వేసుకునేది, ఈ ప్రాసలు ఈ మా ఇవన్నీ రాసి పెట్టుకుంటారు మాటలు. బ్లేడ్ గణేష్తో స్టార్ట్ అయింది. ఆ స్టేజ్ పైకి ఎక్కేది, ఈ ప్రాసలు మాట్లాడేది. ఈ ప్రాసలు మాట్లాడితే ఏదో క్రేజ్ వస్తుంది. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ మరి ఇంకా లేపండిరా, ఇంకా సినిమా ఇండస్ట్రీకి మీ అన్న వచ్చి ఏమన్నా పిండం పెడతాడు ఇప్పుడు?
మీ అన్నను కాపాడమని చెప్పండి మీ పవన్ కళ్యాణ్ అన్నను. ఈ దీనముఖాలు వేసుకొని ప్రజల టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నారు? సింపుల్ లాజిక్కే కాదండి. మొత్తం కలిపితే పదివేల మంది ఉంటారేమో. చిన్న లైట్ బాయ్ దగ్గర నుంచి పెద్ద ప్రొడ్యూసర్ వరకు సినిమా ఇండస్ట్రీలో దాంట్లో చాలామంది బాగానే ఉన్నారు. అంటే వాళ్ళు సంపాదించుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు. కార్మికులకే ఏదైనా సహాయం కావాలా, కానీ నిర్మాతలకు ఇబ్బంది ఉందని వీళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. సరే, whatever it is, solve చేయాల్సిన బాధ్యత పెద్దన్నయ్యకు, ఆ టవర్ అన్నయ్యకు, ఈ పవర్ అన్నయ్యకు ఉందా లేదా? సేఫ్ హ్యాండ్స్ కదా ఇప్పుడు, ఇది సేఫ్ హ్యాండ్స్ పీరియడ్ కదా. వీళ్ళు ఇట్లా రోడ్డు పైకి వచ్చి అడుక్కోవడం ఏమన్నా భావ్యంగా ఉందా? నన్ను అడిగితే మీరు కూడా కాయ కష్టం చేసే వాళ్ళు వీళ్ళ బాధ చూసి ఒక పదో పరకో సాయం చేయండి, బతుకుతారేమో వీళ్ళు. ఎంతకంటే ఏం చేయగలం మనం? పవన్ అన్నయ్య పిండం పెట్టడంలో బిజీగా ఉన్నాడు, వీడే చెప్పినాడు. కొవ్వు తగ్గించుకొని కొవ్వు మాటలు మాట్లాడకపోతే నేను చేసే వృత్తి ఏంది, నేను తీసే సినిమా ఏంది, నా మాటలు ఏ పరిధిలో ఉండాలి, పరిధి దాటి నేను మాట్లాడకూడదనే జ్ఞానము, ఇంగిత జ్ఞానం ఉండేవాడైతే వాడు ఈరోజు కాకపోయినా రేపైనా వాడు ప్రాస్పర్ అవుతాడు, వాడు సర్వైవ్ అవుతాడు. ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళే చిప్ప తీసుకొని అడుక్కునే స్టేజ్కి వస్తారు. ఈ మాటలు నేనేం ఆవేశంలోనో వీడిలాగా ఏదో ప్రాస బాగుందని మాట్లాడట్లేదు, వాస్తవాలు మాట్లాడుతున్నా. పిండం పెట్టాడంటే ఎంత పెద్ద మాట అండి. ఏదో ప్రాస కలిసిందని పిండం పెట్టాడు అంటే ఎంత దారుణమైన మాట. చేసుకున్న వాడికి చేసుకున్నంత.